నమస్తే, నేను మీ బిఎస్ఆర్. గతంలో జరిగినటువంటి ఎగ్జామ్లో ఒక కొన్ని బిట్లు మనం డిస్కస్ చేసాం. ఈరోజు మిగిలినటువంటి బిట్లు డిస్కస్ చేద్దాం. ఆరవ బిట్టు ఒకసారి చూస్తే, ఎడారి ఆవాసమునకు సంబంధించిన సరైన దాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ, అతి తక్కువ వర్షపాతం కలిగినటువంటిది. ఎడారి ఆవాసంలో ఉన్న జీవులు తక్కువ నీటిని తీసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఎడారి ఆవాసములో ఉన్న మొక్కలు కాండముపై దళసరి మైనపు పొరతో కప్పబడి ఉంటాయి. మీరు ఒకసారి గమనిస్తే ఎడారి ఆవాసానికి సంబంధించినంత వరకు మనం ఇచ్చినటువంటి మూడు ఆప్షన్లు సరైనవే. కాబట్టి ఇక్కడ ఎడారి మొక్కలకు సంబంధించినటువంటి విషయాలు కొంచెం జాగ్రత్తగానే ఆలోచించాలి. ఎడారి మొక్కలకు సంబంధించినటువంటి విషయాలలో కాండము పైన దళసరి మైనపు పొరతో ఉన్నటువంటి పొరని ఆవరించబడి ఉండటం వలన పత్రాల మీద, కాండము మీద, వివిధ నిర్మాణాల మీద దళసరి మైనపు పొరని ఆవరించబడి ఉండటం వలన నీటి శాతం కోల్పోకుండా కాపాడుతుంది. నా భాషలో మాట్లాడితే బాష్పోత్సేకాన్ని నిరోధించడం కోసమే ఈ మైనపు పొర అనేది ఉపయోగపడుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. రెండవది, ఎడారి మొక్కలకు సంబంధించినంత వరకు మీరు నేర్చుకోవాల్సినటువంటి మరో ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏంటి సార్ అంటే, కాండముపై పత్రాలు అతి చిన్న పరిమాణంలో ఉండటము లేదా పత్రాలు లోపించి ఉండటము, పత్రాలు కంటకాలుగా లేదా ముళ్ళులుగా మారటం అనే అనుకూలత కూడా ఎడారి మొక్కలలో ఉన్నటువంటి అనుకూలతే. వీటి యొక్క ఉపయోగం ఏంటి సార్ అంటే, డెఫినెట్గా బాష్పోత్సేకం అనే ప్రక్రియని నిరోధించుకోవడం అనేది అత్యంత ముఖ్యమైనటువంటి ప్రక్రియగా మనం మాట్లాడతాం. కాబట్టి ముందు ఉన్నటువంటిది వర్షపాతం తక్కువగానే పడుతుంది. కాబట్టి రెండవది, వర్షపాతంతో పాటు ఎడారిలో ఉన్నటువంటి జీవులు తక్కువ నీటిని తీసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఇంతకుముందు పేపర్లో మనం ఎక్స్ప్లెయిన్ చేసినట్టు డెఫినెట్గా గుర్తుపెట్టుకోండి, ఒంటె లాంటి జీవులు తక్కువ నీటిని తీసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఇది మొదటి బిట్టు. ఇక ఏడవ బిట్టు గురించి మనం మాట్లాడితే, సముద్ర ఆవాసానికి సంబంధించి సరైన అనుకూలతను గుర్తించండి.
ఆప్షన్ ఏ, కొన్ని సముద్రపు జీవులు క్రమబద్ధమైన శరీర ఆకృతిని కలిగి ఉంటాయి. ఆప్షన్ బి, స్వెడ్లు, ఆక్టోపస్ వంటి జీవులు శరీరము క్రమబద్ధమైన ఆకృతిలో ఉండదు. సి, చేపలు సరైన ఆకృతిలో ఉండటం వలన శరీరముపై ఉన్న పొలుసులు జారుడు స్వభావాన్ని కలిగి ఉండటం వలన సులువుగా ఈదగలుగుతాయి లేదా చలించగలుగుతాయి. ఈ మూడు ఆప్షన్లు మీరు పరిశీలిస్తే మూడు ఆప్షన్లు కూడా సరైనవే. ఎందుకంటే సముద్రంలో ఉన్నటువంటి జీవులు ఏవైతే ఉన్నాయో అవి నిర్దిష్టమైనటువంటి ఆకారాన్ని కలిగి ఉంటాయి. ఉదాహరణకి చేపలు మీరు గమనించండి, పడవ ఆకారంలో ఉంటాయి. కానీ పడవ ఆకారం ఇస్తాము, కానీ పడవ ఆకారంలో ఉంటాయి కాబట్టి తన శరీరం మీద ఉన్నటువంటి పొలుసులు జాడు స్వభావానికి ఉపయోగపడుతూ వాజాల వంటి లేదా తోక వంటి నిర్మాణం సహకారంతో ముందుకు ఈదగలిగే అనుకూలతను కలిగి ఉంటాయి చేపలు.
అని పిలుస్తాము లేదా
కానీ అన్ని జీవులు నిర్దిష్టమైన ఆకారాన్ని కలిగి ఉండాలంటే నిర్దిష్టమైన ఆకారాన్ని కలిగి లేవని చెప్తున్నాడు. ఉదాహరణకి రెండో ఆప్షన్లో మనం చూస్తే స్వెడ్లు మరియు ఆక్టోపస్ వంటి జీవులు ఏవైతే ఉన్నాయో నిర్దిష్టమైనటువంటి ఆకారాన్ని కలిగి ఉండవు అని చెప్తున్నాడు మన పుస్తకం ప్రకారం. కాబట్టి ఒకసారి మనం మాట్లాడుకోగలిగితే జలచరాలుగా పిలువబడే చేపల వంటి జీవులు జలచరాలుగా పిలువబడే చేపల వంటి జీవులు మొప్పల సహకారంతో నీటిలో కలిగి ఉన్న ఆక్సిజన్ను శ్వాసక్రియలో ఉపయోగించుకునే అనుకూలతను కలిగి ఉంటాయి.
ఎనిమిదో బిట్ ఆప్షన్
ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ కరెక్టే. రెండవది, మరి జలచరాలుగా పిలువబడే డాల్ఫిన్ మరియు తిమింగలాల వంటి జీవులు శ్వాసక్రియలో అనుకూలత ఏంటి? ఇక్కడ మీరు గమనించండి, జలచరాలుగా పిలువబడుతున్నటువంటి అనేక జీవులు మొప్పలలో ఉన్నటువంటి మొప్ప చీలికలు లేదా మొప్ప పటలికలు అనే నిర్మాణాల ద్వారానే వాయువులు వినిమయం జరిపించుకుంటాయి. ఇక్కడ వాయువులు వినిమయం జరిపించుకోవాలంటే ముందు వాయువులు కావాలి కాబట్టి అనేక జలచర జీవులలో వాయువులు నీటిలో ఉన్నటువంటి ఆక్సిజన్ని ద్వారా తీసుకుంటాయి. కానీ నీటిలో ఉన్నటువంటి ఆక్సిజన్ని శ్వాసవాయువుగా తీసుకునే సామర్థ్యం అన్ని జలచర జీవులకు ఉంటుంది. కానీ తిమింగలాల వంటి జీవులు, డాల్ఫిన్ వంటి జీవులు కానీ మీరు గమనిస్తే డాల్ఫిన్ లేదా తిమింగలాల వంటి జీవులలో ఏమైతుంది సార్ అంటే హండ్రెడ్ వన్ పర్సెంటేజు వాటికి ఊపిరితిత్తులు వంటి నిర్మాణాలు ఉంటాయి. ఇక్కడ ఊపిరితిత్తులు వంటి నిర్మాణాలు ఉంటాయంటే దాని అర్థం ఏంటి? మొప్ప శ్వాసక్రియ కాకుండా పుప్పుస శ్వాసక్రియ ద్వారా పాల్గొనటం. అంటే డెఫినెట్గా డాల్ఫిన్ వంటి జీవులలో లేదా తిమింగలాల వంటి జీవులలో తల వెనుక భాగంలో ఉన్నటువంటి శ్వాస రంధ్రాలు ఏవైతే ఉన్నాయో ఆ శ్వాస రంధ్రాల ద్వారానే వాతావరణంలో ఉండే వాయువులను గ్రహించుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి డెఫినెట్గా సార్ అంటే వాతావరణంలో ఉన్న ఆక్సిజన్ను ఊపిరితిత్తుల ద్వారా తీసుకునే అనుకూలతను కలిగి ఉంటాయి.
నాలుగో ఆప్షన్ ఏముంది?
కాబట్టి మన ఆన్సర్గా ఎనిమిదో బిట్ ఒకసారి మనం మాట్లాడితే
అని మనం పెట్టుకోవాలి.
ఒక మొక్క ఆకారం శంకును పోలి ఉంటూ పత్రాలు మొనదేలి నిర్మాణములో ఉండే అనుకూలత క్రింది వానిలో ఏ మొక్కలకు ఉంటుంది? డెఫినెట్గా గుర్తుపెట్టుకోండి, ఒక మొక్క యొక్క పత్రాలు సూదిగా మొనదేలి ఉండి మొక్క శంకు ఆకారంలో ఉంది అంటే హండ్రెడ్ వన్ పర్సెంటేజ్ అది పర్వతాలలో పెరుగుతున్నటువంటి మొక్కల యొక్క అనుకూలత. ఎందుకంటే పర్వతాలలో పెరుగుతున్నటువంటి మొక్కలు మంచులతో మంచుతో కప్పబడి ఉంటాయి. ఎందుకంటే మంచు కురుస్తుంది, చల్లగా ఉంటుంది. కాబట్టి ఆ మంచు పత్రాల మీద లేదా మొక్క మీద పడేటప్పుడు అది జారుడు స్వభావాన్ని కలిగి ఉండడానికి మొక్కలు శంకు ఆకారాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి శంకు ఆకారాన్ని కలిగి ఉండటం అనేది పర్వత మొక్కల యొక్క అనుకూలతగా మనం మాట్లాడవచ్చు. ఇక పదవ బిట్టు మనం చూస్తే సరస్సు ఆవాసము లేదా ఆవరణ వ్యవస్థకు సంబంధించి సరైన దాన్ని గుర్తించండి. ఉదాహరణకి చూద్దాం. ఈ ఆవరణ వ్యవస్థలో ఉండే కప్పల వంటి జీవులలో వెనుక కాళ్ళు దుమకడములో మరియు చిన్న చిన్న జీవులను పట్టుకోవడము అనే అనుకూలతను కలిగి ఉంటాయి. డెఫినెట్గా గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్న జీవులను పట్టుకునే అనుకూలతను కలిగి ఉండటం అనేది వెనుక కాళ్ళకు ఉన్నటువంటి లక్షణం కాదు, ముందు కాళ్ళకు ఉన్నటువంటి లక్షణం. కప్పల వంటి జీవుల యొక్క జీవులు యొక్క వెనుక కాళ్ళు తెడ్డు వంటి పాదాలను కలిగి ఉండి అవి అవి ఈదటములో అనుకూలతను కలిగి ఉంటాయి డెఫినెట్గా. ఇక సి, నీటి మొక్కల యొక్క కండరాలు పొడవుగా కండాలు పొడవుగా ఖాళీగా తేలికపాటి లక్షణాన్ని కలిగి ఉంటాయి. కానీ ఇక్కడ మనం గమనించవలసినటువంటి పాయింట్ ఏంటి సార్ అంటే, మొదటి ఆప్షన్ కానీ మీరు ఒకసారి గమనిస్తే మొదటి ఆప్షన్ కానీ మీరు ఒకసారి గమనిస్తే ఏమని గుర్తుపెట్టుకోవాలి? మొదటి ఆప్షన్ ఏముంది? ఈ ఆవ ఇది తప్పు. ఎందుకు తప్పు అంటే డెఫినెట్గా మనం గుర్తుపెట్టుకుంటే వెనుక కాళ్ళు దుమకడానికి ఉపయోగపడితే, ఈదడానికి ఉపయోగపడితే, ముందు కాళ్ళు మాత్రమే పట్టుకోవడానికి ఉపయోగపడతాయి. కాబట్టి దీని ఆన్సర్ మనము బీసీలు అంటే రెండో ఆన్సర్ను మనం పెట్టుకోవచ్చు. ఏ ఆన్సర్ అండి? రెండో ఆన్సర్ను మనము పెట్టుకోవచ్చు. ఇది ఉన్నటువంటి ఐదు క్వశ్చన్ల యొక్క ఎక్స్ప్లెనేషన్. అందరికీ ధన్యవాదాలు. యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, నాకు సపోర్ట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. Thank you so much.